యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాలు సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. సంఖ్యాకాండము పదిహేనవ అధ్యాయం. ఈ పదిహేనవ అధ్యాయంలో ఆయన మొదటి రెండు వచనాల్లో మోషేతో ఇశ్రాయేలు ప్రజలు ఆ వాగ్దాన దేశంలోనికి ప్రవేశించినప్పుడు ఇలా చేయాలి అని నేర్పించమని చెబుతా ఉంటున్నాడు. ఎందుకంటే ఎవరైతే ఇప్పటి వరకు నేర్చుకుంటా వచ్చారు, ఇరవై సంవత్సరాలు పైబడిన వయసు కలిగిన వాళ్ళు ఎవ్వరు కూడా కానాన్లోనికి ప్రవేశించరు. ఈ మాటలు వింటా ఉంటున్నప్పుడు, మీరు కానాన్లోనికి ప్రవేశించినప్పుడు ఇలా ఉండాలి అని వింటున్నప్పుడు, దాంట్లో ప్రవేశించము అని తెలిసిన వాళ్ళు ఎంత దుఃఖపడి ఉంటారు, ఎంత బాధపడి ఉంటారు, ఎంత వాళ్ళు పశ్చాత్తాపపడి ఉంటారు. కనుక ఇప్పుడు వీళ్ళు చేయగలిగింది ఏమి లేదు. ఏమి చేసినా వాళ్ళ మరణం తప్పదు, వాళ్ళు చచ్చిపోతారు. అయితే వాళ్ళ తర్వాత తరానికి వాళ్ళది నేర్పించగలరు. అది వాళ్ళు చేయగలిగిన విషయం. ప్రభుకి ఎలా బలి అర్పించాలి, ప్రభు ప్రభు సన్నిధిలో ఎలా కనిపించాలి, ఈ విషయాన్ని కనీసం వచ్చే తరానికి వాళ్ళు నేర్పించే ఈ అద్భుతమైన బాధ్యతనన్నా కలిగి ఉండగలరు. కనుక పాత నిబంధన కావచ్చు, కొత్త నిబంధన కావచ్చు, ఇలా నేర్పించడం అనేది దేవుని యొక్క మార్గము. అది కుటుంబములో లేక వంశావళిలో పాత నిబంధనలో ఎవరి కుటుంబానికి వాళ్ళు నేర్పించుకునేవారు. కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు గ్రేట్ కమిషన్, ఆ మహా గొప్ప పనిని ఆయన అప్పగించేటప్పుడు ఆయన చెప్తున్న మాట, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మిన వారికి బాప్తిజం ఇవ్వండి, అందరినీ శిష్యులుగా చేయండి. కనుక ఈ శిష్యులుగా చేసే బాధ్యతని అందరి పక్షం, ఉట్టి కుటుంబం కాదు, బయట వాళ్ళ పక్షంగా కూడా ప్రభు కొత్త నిబంధనలో అందిస్తూ ఉంటున్నాడు. తిమోతికి పౌలు రాస్తూ తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో పౌలు అంటున్నాడు, నేను ముందు తిమోతి నీకు నేర్పించాను, నువ్వు నమ్మకస్తులమైన బోధకులకి నేర్పించు, వాళ్ళు వాళ్ళ తర్వాత వాళ్ళకి నేర్పించారు. కనుక ఒక ఆచారం కావచ్చు, లేక ఒక భక్తి కావచ్చు, లేక ఒక జ్ఞానము కావచ్చు, అది శ్రేష్టమైన విధానంలో ముందు కొనసాగాలంటే ఒక తరం వాళ్ళు ఆ మరుసటి తరం వారికి దాన్ని చాలా క్షుణ్ణంగా జాగ్రత్తగా నేర్పించడం చాలా కీలకమైంది. నేర్పించడం మాత్రమే కాదు, ఇక్కడ ఒక పరదేశీయుడైనా లేకపోతే ఇశ్రాయేలీయుడైనా వీళ్ళిద్దరూ మందసం దగ్గరికి రావచ్చు, వీళ్ళు ఇద్దరూ బలర్పించవచ్చు. అయితే ఇద్దరికి నియమాలు ఒకటే అని చెప్తున్నాడు. అంటే ఇశ్రాయేల్ని ఏదో ఎక్కువ చేసి బయట వాళ్ళని తక్కువ చేసేవాడు కాదు. ప్రభు ఎంత చక్కగా ఆ హృదయానికి విలువ ఇస్తా ఉంటున్నాడు, లోపల ఉంటున్న ఆ ఆ నిబంధతకి విలువిస్తా ఉంటున్నాడు తప్ప ఏదో ఉట్టి పుడితే చాలు వాళ్ళకి పెద్ద ప్రాధాన్యత ఏమి ఇవ్వట్లేదు. కనుక ఇద్దరిని సమానులుగా చేస్తున్నారు. ప్రభు మీద ఆశ ఉన్నంత మాత్రాన్ని, ఆశ ఉన్నప్పుడు నాకు నిజంగా ప్రభుని సేవించాలనుకుంటున్నాను, ప్రభుని ఆరాధిద్దాం అనుకుంటున్నా అంటే నువ్వు ఇశ్రాయేలీయుడు కాదు కదా అని తోసేసేది పాత నిబంధన కాదు. అట్టి వారికి కూడా అద్భుతమైన సౌకర్యాన్ని ప్రభు చేసి పెడతా ఉంటున్నాడు. అయితే నియమం మాత్రం ఇద్దరికి ఒకటే అని చెప్తా ఉంటున్నాడు. అంటే దాంట్లో సున్నతి కూడా ఒకటి. కనుక ప్రభుకి చెందకుండా ప్రభుకి అర్పించడం అనేది ఎక్కడ దేవుడు ఈ ఈ ఈ బలి అర్పణల దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన స్వీకరించట్లేదు అనే విషయాన్ని చూడొచ్చు. ఇంకా కిందకి వెళ్తా వచ్చినట్లయితే ప్రథమ ఫలాల గురించి రాస్తున్నారు. ఈ ప్రథమ ఫలాల గురించి రాస్తూ అది చెట్టులో ఉంటున్న ఫలము కావచ్చు, లేక మీరు భోజనం చేసే దాంట్లో కావచ్చు, ధాన్యంలో కావచ్చు, ప్రథమ ఫలము ప్రభుకి ఇవ్వాలి. రైజింగ్ ఆఫరింగ్ అంటారు ఇంగ్లీష్లో, లేక ఫస్ట్ ఫ్రూట్ ఆఫరింగ్ అంటారు. అంటే ఎందుకు ఇవ్వాలి అని అంటే ఆ మొదటిది ప్రభుకి ఇవ్వడం బట్టి మనం ఏం చూపిస్తున్నామంటే మమ్మల్ని మేము ప్రభుకి చెందిన వాళ్ళం, మా సమస్తంపై ప్రభుకి హక్కు ఉంది. ఆ మొదటిది ఇవ్వడం ఏం చూపిస్తుందంటే మిగిలింది కూడా ప్రభుకి చెందిందే, మిగిలింది కూడా ప్రభుదే. అయితే ఈ మొదటిది సాదృశ్యంగా ప్రభుకి ఇస్తున్నాం, మిగిలింది కూడా ప్రభుకి చెందిందే అనే ఒప్పుకోలుతో వీళ్ళు ఇస్తా ఉంటున్నారు. అంతేకాకుండా వీళ్ళు ప్రభుకి మొదటిది ఇవ్వడం బట్టి ఏం చూపిస్తున్నారంటే శ్రేష్టమైనది మేము మా ప్రభుకి ఇస్తాం. ఏదో బలవంతంగా ఇవ్వడం కాదు, కానీ భక్తితో, ప్రేమతో, ఆప్యాయతతో మా ప్రభుకి మేము ఇష్టపూర్తిగా ఇస్తున్నాం అని చూపిస్తూ ఉంటున్నారు. అక్కడితో కాకుండా వీళ్ళు ఈ యొక్క ప్రథమ ఫలాలు ఇవ్వడం బట్టి గమనిస్తున్నారు ఏంటంటే ప్రతి నిజమైన ఆశీర్వాదానికి కారకుడు దేవుడే అని గమనిస్తూ ఉంటున్నారు. కనుక ప్రతి ప్రతి ఆజ్ఞ వెనకాల ఒక ఖచ్చితమైన ఉద్దేశం ఉంటా వచ్చింది ప్రభు చెప్పే దాంట్లో. అంతేకాకుండా తర్వాత ఉద్దేశపూర్వకంగా కాకుండా, అంటే సడన్గా, అకస్మాత్తుగా, తెలియకుండా లేక ఆలోచించకుండా చేసిన పాపాలు ఏవైతే ఉంటాయో దానికి ఖచ్చితంగా ప్రభు ఒక ప్రాయశ్చిత్తాన్ని చేయడానికి వాళ్ళకి సదుపాయాన్ని ఇస్తా ఉంటున్నాడు. పాపం చేయడము ఇది మానవత్వంలోనే ఉంటా వచ్చింది. అంటే మనిషి తను స్వయంగా పాపం చేసే స్వభావం కలిగిన వాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఆయన ఉద్దేశించి పాపం చేయడం కూడా ఇది మనిషి స్వభావమే. కానీ దేవుడు మాత్రము ఉద్దేశం లేకుండా జాగ్రత్తగా బతకడానికి ప్రయత్నిస్తూ పాపం చేస్తే అట్టి వారికి మాత్రమే ఆయన బలిని ఇస్తా ఉంటున్నాడు, బలి సదుపాయాన్ని ఇస్తా ఉంటున్నాడు. అందుకనే పౌలు కూడా అంటున్నాడు, నేను తెలియక చేశాను కాబట్టి క్షమించబడుతుని అని చెప్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన చుట్టుండే వారి కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఆయన అంటున్నాడు, తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరగరు కాబట్టి క్షమించు. అదే యేసు ప్రభువారి గురించి కొత్త నిబంధనలో పౌలు రాస్తూ అంటున్నాడు, వాళ్ళు మహిమాస్వరూపి అని ఎరగక ఆయనను సిలువ వేశారు. ఎరిగి సిలువేస్తే ఇక క్షమాపణ లేదు. ఎందుకు సాతాను పాపానికి క్షమాపణ లేదంటే ఇదే కారణం, ఎరిగి పాపం చేస్తా వచ్చాడు కాబట్టి. పాత నిబంధన కావచ్చు, కొత్త నిబంధన కావచ్చు, ఇదే ఖచ్చితమైన విధానాన్ని ప్రభు పాటించేవాడిగా ఉంటాడు. కొత్త నిబంధనలో కూడా హెబ్రీ గ్రంథకర్త చెప్తా ఉంటున్నాడు, ఒకసారి వెలిగించబడి అన్ని రుచి చూచి పరసంబంధమైన ఇవన్నిటిని రుచి చూసిన తర్వాత ఒకవేళ బుద్ధిపూర్వకంగా గనుక ఇంకా ఇలాంటి పాపాలు చేస్తా ఉంటే ఇక ఆయనకి ఏ ప్రాయశ్చిత్తం మిగల్లేదు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఎవరైనా బుద్ధిపూర్వకంగా చేస్తే ఇంకా వాళ్ళకి ఏ బలి అర్పణ లేదు, వాళ్ళు తప్పించుకోవడానికి విధానమే లేదు, వాళ్ళు ప్రజల నుంచి కత్తిరించబడాల్సిందే అని చెప్తా ఉంటున్నాడు. బుద్ధిపూర్వకంగా చేసిన పాపాలు పాత కొత్త నిబంధనలో శిక్ష తప్పదు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఒక దినాన్న, ఒక సబ్బాతు దినాన్న ఒక ఆయన పుల్లలు ఏరుకుంటా ఉంటున్నాడు, కర్రలు ఏరుకుంటా ఉంటున్నాడు. ఏరుకుంటా ఉంటున్నప్పుడు ప్రజలు ఆ వ్యక్తిని పట్టుకొని ఏం చేయాలో తెలియక మోషే దగ్గరికి వచ్చారు. మోషే ప్రభు దగ్గర అడిగినప్పుడు ప్రభు ఆ వ్యక్తిని రాళ్ళతో కొట్టి చంపేయమని చెబుతా వచ్చాడు. ఒక సెలవు దినాన్న పనిచేస్తే రాళ్ళతో కొట్టి చంపేయడం ఇంత కఠినమైన తీర్పు ఎందుకు అని అంటే, ఇక్కడ ఉట్టి అదొక సెలవు దినంగా చూడడం కాదు, దానికంటే ఎక్కువగా వీళ్ళు చూస్తూ ఉంటున్నారు. ఏంటి అని అంటే, వాళ్ళు ఆరు దినములు పనిచేస్తే ఒక దినం విశ్రాంతి తీసుకోవాలి. ఇది దేవుని ఆజ్ఞ. ఆజ్ఞలకి విధేయత చూపించడం, దేవుని మీద దేవునికి విధేయత చూపించడం. ఆజ్ఞలకు అవిధేయత చూపించడం మొదలు పెడితే అవిధేయత నిదానంగా పెరిగిపోతూ ఉంటుంది, నిదానంగా మితిమీరి పెరిగిపోయేదిగా ఉంటుంది. కాబట్టి ఈ మాత్రము కూడా దానికి ఆ బుద్ధిపూర్వకంగా పాపం చేయడానికి, ఇష్టపూర్వకంగా అవిధేయత చూపించడానికి దేవుడు ఏ మాత్రము సమ్మతించట్లేదు. ఇది అంటురోగంలాగా ప్రాకుతుంది. ఆ వ్యక్తి అవిధేయుడిగా బ్రతకడం కంటే ఆ వ్యక్తి చనిపోవడమే మేలు అన్నట్టు ఆ వ్యక్తిని చంపమని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా వీళ్ళు సబ్బాతు దినాన్ని పాటించడం బట్టి విధేయత చూపిస్తూ ఉంటున్నారు, విశ్వాసాన్ని కూడా చూపిస్తూ ఉంటున్నారు. ఆ ఆరు దినములు వాళ్ళు పనిచేస్తారు, ఏడో దినం పనిచేస్తే సహజంగా ఎక్కువ సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళు విశ్వాసముతో ప్రభు మాటకి లోబడతా ఉంటున్నారు. ఈ అవిశ్వాసం అనేది కూడా ఒక వ్యక్తిని పాడు చేస్తుంది కాబట్టి ఈ అవిశ్వాసం ఆ వ్యక్తికి ఇంకా భయంకరమైన నిత్య శిక్షని తీసుకొని వస్తుంది. కాబట్టి ప్రభు ఆ వ్యక్తిని కొట్టి చంపేయమని ఆజ్ఞ ఇస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మూడవది, వీళ్ళు సబ్బాతు ఆచరించడం బట్టి ఏం చూపిస్తా ఉంటున్నారు అంటే, మా చుట్టుంటున్న దేశాలన్నీ వేరు, మేము వేరు. చుట్టుంటున్న వాళ్ళు ఎంతమంది సబ్బాతు చేస్తున్నారో మనకు తెలియదు, కానీ వీళ్ళకి మాత్రం దేవుడు ఇచ్చినందుకు వీళ్ళు వేరుగా ఉంటా ఉంటున్నారు. అందరితో కలిసికట్టుగా కాకుండా వీళ్ళు వేరుగా ఉంటా ఉంటున్నారు. ఆ తర్వాత చివరి భాగంలో వాళ్ళ వస్త్రాలకి ఆయన గుండీలు పెట్టుకోమని చెప్తా ఉంటున్నాడు. నీలి దారాన్ని కట్టుకోమంటున్నాడు. ఎందుకు అంటే కనిపించేటట్టు సాదృశ్యంగా మేము దేవుని ప్రజలము, దేవుడు మాకు ఆజ్ఞల్ని ఇచ్చాడు, మేము బాధ్యత కలిగిన వారం, మేము ఈ ఆజ్ఞలని పాలించాలి అని చెప్పి బుద్ధిపూర్వకంగా వాళ్ళు ఈ సాదృశ్యాలని పెట్టుకున్నప్పుడు అది వాళ్ళకి గుర్తు చేస్తారు. ఎట్లయితే మనం అలాం పెట్టుకుంటామో పొద్దున్న లేవడానికి, అట్లనే వీళ్ళు ఇవి పెట్టుకోవడం బట్టి దాన్ని చూసినప్పుడల్లా ఓహో మనకి దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు, జాగ్రత్తగా ఉండాలి అని గుర్తుగా ఇస్తా ఉంటున్నాడు. అయితే కొత్త నిబంధనలో మనం కూడా ఇలాంటి గుర్తులు వాడడం మంచిదే. అంటే లేఖనాల్ని మనము నేర్చుకోవడము, లేక కొంతమందికి మార్గదర్శకులకి లెక్క చెప్పడము, ఇవన్నీ మంచివే. అయితే వీటితో పాటు ఇంకా శ్రేష్టమైన మరి ఒకటి ప్రభు మనకు అందిస్తూ ఉంటున్నాడు. ఏంటిది అంటే, మన లోపలే ఆయన తన ఆజ్ఞని మన హృదయం అనే పలకల మీద రాశాడట. కొత్త నిబంధనలో ఆజ్ఞల్ని ఆయన మన హృదయం అనే పలక మీద రాస్తా వచ్చాడు. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుడు లోపలుండి మనకి గుర్తు చేస్తూ ఉంటాడు. కనుక ఈ అద్భుతమైన సదుపాయాన్ని కొత్త నిబంధనలో ఉంచిన మనకిస్తా ఉంటున్నాడు. కనుక కనిపించే సాదృశ్యాల్ని మనం వాడుకోవడం మంచిదే, కనిపించని సదుపాయాల్ని కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణకి లోబడ్డం మనకెంతైనా క్షేమము. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి బ్రతికే కృపను మాకు అనుగ్రహిస్తున్నాము. దేవా, ఆ నీవు లోపల పెట్టిన సాదృశ్యాన్ని వెన్నడు నిర్లక్ష్య పెట్టుకున్న సాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.